మన దాయాది దేశమైన పాకిస్తాన్ కవ్విస్తూ విర్రవీగుతుంది. కానీ దాని శక్తి చాలా తక్కువ. మన వాయుశక్తి ముందు దాని శక్తి ఇరవై ఐదు శాతం కూడా ఉండదు. మన దగ్గర పదిహేడు వందల పదహారు ఫైటర్ జెట్స్ ఉంటే వాళ్ళ దగ్గర కేవలం నాలుగు వందల యాభై మూడు ఫైటర్ జెట్స్ మాత్రమే ఉన్నాయి. ఇదే కాకుండా మన దగ్గర వాయు రక్షణ వ్యవస్థ వాయు రక్షణ వ్యవస్థ చాలా పకడ్బందీగా ఉంది. వాయు రక్షణ వ్యవస్థ అంటే ఆకాశంలో నుంచి వచ్చేటువంటి మిసైల్స్ను కానీ, డ్రోన్లను కానీ, రాకెట్లను కానీ, ఫైటర్స్ను కానీ, ఫైటర్ జెట్స్ కానీ పేల్చగల శక్తి మన వాయు సేనకు ఉంది. కానీ పాకిస్తాన్కి అట్లాంటి వాయు రక్షణ వ్యవస్థ లేదు. అదిగాక మన దగ్గర అగ్ని మిసైల్ ఉంది. ఐదు వేల రెండు వందల కిలోమీటర్ల దూరంలోని కక్ష్యాన్ని కరెక్ట్గా కొట్టగలగా అగ్ని మిసైల్ ఉంది మన దగ్గర. వాళ్ళ దగ్గర షాహీన్ అని ఒక మిసైల్ ఉంది. దాని రేంజ్ మాత్రం కేవలం రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల మాత్రమే. ఇంత అయినా కూడా పాకిస్తాన్ ఎందుకు విర్రవీగుతుంది అంటే మన మీద మన దగ్గర జనాభా ఎక్కువ కాబట్టి ఏదో చేస్తామనే ఆలోచన, ఏదో అణుబాంబులు వేస్తామని అవన్నీ భయపెట్టించేది తప్ప మన దగ్గర మన రక్షణ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనము మనల్ని మనము కాపాడుకోగలము. పాకిస్తాన్ చాలా చిన్న జీవి మన ముందు.